హలో అండి, welcome back to my channel. This is Renu. Comfort ఇలా పావు మూత తీసుకొని మనం కూలర్కి వేసే వాటర్లో అయితే యాడ్ చేసుకున్నామంటే చాలా మంచి ఫ్రేగ్రెన్స్ అయితే ఉంటుంది. కూలర్ యూజ్ చేసే వాళ్ళకైతే ఇది 100% అయితే వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకున్నాకైతే మనం యాజ్ యూజువల్గా కూలర్కి ఎలా వాటర్ ఫిల్ చేస్తామో అలా ఫిల్ చేసుకొని ఆన్ చేసేయడమే. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలానే ఇంకా బోల్డ్ అని టిప్స్ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. కంప్లీట్గా చూడడానికి అయితే ట్రై చేయండి. అలానే మీకు వీడియోస్ నచ్చాయంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ప్రతి సండే నేనైతే ఒక బ్యాగ్లో శారీస్ అన్నీ పెట్టుంటాను. ఇలా డిఫరెంట్గా పెట్టుకొని ఉంటాను. ఒక దాంట్లో ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్ ఇట్లా సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను. అలా వారం అయిపోయాక నెక్స్ట్ వీక్ కట్టుకోవాల్సిన శారీస్ అన్నీ తీసి బయట పెట్టి ఇందులో ఆల్రెడీ కట్టుకున్న వారం ఉంటుంది కదా, అంటే అయిపోయిన వారం శారీస్ అన్నీ ఇందులో పెట్టేస్తాను. ఇలా చేసుకోవడం వల్ల ప్రతిరోజు ఎత్తుక్కునే పని ఉండదు. అలానే ఆఫీస్కి కూడా తొందరగా రెడీ అయ్యి అయితే వెళ్ళిపోవచ్చు. బ్లౌజ్కు శారీస్ ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకున్నామంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇలా చక్కగా అరేంజ్ చేసుకుని ఆ బ్యాగ్ మనకి చేతికి అందుబాటులో పెట్టుకున్నారంటే ఎవ్రీడే శారీ అయితే తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే మీకు థంబ్నెయిల్లో ఒకటి చూపించాను కదా, ఏంటని. అలానే నార్మల్ యూట్యూబర్స్, ఇప్పుడిప్పుడే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు, లేదా ఒకప్పుడు మంచిగా వైరల్ అయ్యి ఇప్పుడు స్టాప్ అయ్యి ఇప్పుడు వ్యూస్ రాకుండా ఇబ్బంది పడే వాళ్ళకైతే ఒక బెస్ట్ మోటివేషన్ వీడియో అయితే నిన్న చూశాను. అసలు యూట్యూబ్ స్టాప్ చేసేద్దాము, ఇంకా ఎందుకు మనకు అనవసరం ఇది, ఇంకా మనకు వ్యూస్ రాదు అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఆ యూట్యూబ్ వీడియో చూసారంటే చాలా బాగా మోటివేట్ అయితే అవుతారు. వాళ్ళ లింక్ మన డిస్క్రిప్షన్లో ఇవ్వచ్చో ఇవ్వకూడదో నాకు తెలియదు కాబట్టి నేను ఇవ్వడం లేదు. థంబ్నెయిల్ అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనము ఎప్పుడు అంటే యూట్యూబ్ అంత ఈజీ కాదు కదా, రీసెంట్గా మనం స్టార్ట్ చేసిన వెంటనే సక్సెస్ అవ్వడం చాలా కష్టము. అలానే జాబ్ చేసుకుంటూ యూట్యూబ్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే ఇంకా కష్టం అవుతుంది. ఎందుకంటే ఆ వర్క్ ప్రెషర్స్ వల్ల దీని మీద కాన్సన్ట్రేట్ చేయలేము, కొత్త ఐడియాస్ రావు. అలానే వేరే వాళ్ళ వీడియోస్ మనం కాపీ చేయకూడదు, ఇలాంటివి SEO చేయడము ఇవంతా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అలా ఇబ్బంది పడకుండా మనం ఎప్పుడూ నెగిటివ్ థింకింగ్ రాకుండా పాజిటివ్గా మనం అనుకున్న గోల్ని మనం రీచ్ అవ్వాలంటే ఆ వీడియో అయితే 100% ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే యూట్యూబ్ వీడియోస్, మన వీడియోస్, మనకు నచ్చిన వీడియోస్ మనం చేసినప్పుడు అందరికీ నచ్చాలని రూల్ లేదు కదా. మనం అందరికీ నచ్చే వీడియోస్ అయితే మనం చేయలేం కదా. అలాంటప్పుడు మనం కన్సిస్టెన్సీతో ఎలా ముందుకు పోవాలి, ఎలా వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి వ్యూవర్షిప్ వస్తుంది. ఇప్పుడు మోస్ట్లీ ఆ వీడియోలో తను ఎక్స్ప్లెయిన్ చేసింది 3 years కష్టపడ్డాకే తనకైతే వీడియోస్ వైరల్ అవ్వడం స్టార్ట్ అయ్యాయంట. 3 years ముందు చేసిన వీడియోస్ కూడా ఒక వీడియో వైరల్ అయ్యేటప్పటికి 3 years ముందు వీడియోస్కి కూడా మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయంట.
తను చెప్తున్నారు, ఇన్ని కోట్లు సంపాదించే అవకాశం నేను కోల్పోయి ఉంటాను కదా, ఇలా నేను వీడియోస్ చేయకపోతే నేను ఇంకా నష్టపోయి ఉంటాను కదా అనేసి అయితే చెప్తున్నారు. నార్మల్ యూట్యూబర్స్కి, సక్సెస్ కోసం ఎదురు చూసే యూట్యూబర్స్కి అయితే ఆ వీడియో 100% అయితే వర్క్ అవుతుంది. ఒకసారి చూసేయండి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి. తనైతే అందరికీ వెల్ నోన్ పర్సనే. ఒకసారి ట్రై చేయండి చూడ్డానికైతే. నెగిటివ్ థింకింగ్ ఆపేసి ఎప్పటికైనా మన వీడియోస్ వైరల్ అవుతాయని జెన్యూన్గా మన ఓన్ కంటెంట్ పెట్టుకుంటూ ఒకరిని హర్ట్ చేయకుండా ఉండే వీడియోస్ మనం అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళామంటే దేవుడు కూడా మనకి మంచి చేస్తాడని ఆశిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. అలానే యూట్యూబ్ని మాత్రమే నమ్ముకోవద్దు, ఖచ్చితంగా ఒక జాబ్ అనేది చేస్తూ ఉండాలి. ఒకవేళ మీ యూట్యూబ్ వీడియోస్ మంచిగా వైరల్ అయ్యి మంచి రీచ్ వచ్చిందంటే అప్పుడు మీరు జాబ్ మానేసినా పర్వాలేదు. ఇదే అండి ఆ తమ్నైల్. ఒకసారి ట్రై చేసి చూసేయండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. నా అన్వేషణ వీడియోస్ కోసం అయితే చూసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.